నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్. కడప జిల్లా పర్యాటక కేంద్రమైన గండికోటలో ఘోర ఘటన కలకలం రేపింది. జమ్మలమడుగు మండల పరిధిలోని ఈ ప్రాంతంలో విద్యార్థిని ఒకరు శవమై కనిపించడం స్థానికులను, అధికారులను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. ప్రొద్దుటూరులో గల గీతం జూనియర్ కాలేజీలో ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థిని వైష్ణవి గండికోట మల్లెలలో ముళ్ల పొదల మధ్య నగ్నంగా మృతదేహంగా లభ్యమైంది. ఈ విషాద ఘటన వెనుక ఏమైందనే దానిపై అనేక అనుమానాలు వెల్లువెత్తుతున్నాయి. నిన్న ఉదయం స్నేహితులతో కలిసి గండికోటకు వెళ్తున్నాను అంటూ ఇంట్లో చెప్పి బయలుదేరిన వైష్ణవి ఆ రాత్రి ఇంటికి తిరిగి రాలేదు. ఆందోళన చెందిన తల్లిదండ్రులు ప్రొద్దుటూరు పోలీసులకు మిస్సింగ్ కేసు నమోదు చేశారు. మిస్సింగ్ కేసును నమోదు చేసిన మరుసటి రోజు ఉదయం ఆమె శవం గండికోటలో కనిపించడంతో పోలీసు యంత్రాంగం ఒక్కసారిగా అలర్ట్ అయింది. శవం నగ్నంగా ఉండటంతో ఇది సహజ మరణం కాదని స్పష్టమవుతుంది. దీంతో అత్యాచారం చేసి హత్య చేసిన అంశంపై అనుమానాలు గట్టిపడుతున్నాయి. వైష్ణవి ఎర్రగుంట్ల మండలం అల్లదుర్తి గ్రామానికి చెందినవారు. గత ఐదు సంవత్సరాలుగా అదే గ్రామానికి చెందిన లోకేష్ అనే యువకునితో ఆమెకు ప్రేమ సంబంధం కొనసాగుతున్నట్లు సమాచారం. ఈ విషయం కుటుంబ సభ్యులకు తెలిసినా వారు తీవ్రంగా వ్యతిరేకించినట్లు తెలుస్తోంది. అయినా కూడా వైష్ణవి లోకేష్ మధ్య సంబంధం గట్టిగానే కొనసాగినట్లు సమాచారం. నిన్న కూడా వైష్ణవి తన ప్రియుడైన లోకేష్తో కలిసి గండికోటకు వచ్చినట్లు పోలీసులకు కొన్ని ఆధారాలు దొరికినట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో గండికోట ప్రాంతానికి చేరుకున్న జమ్మలమడుగు పోలీసులు సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రాథమికంగా ఇది అత్యాచార హత్యగా భావిస్తున్న పోలీసులు లోకేష్ను అదుపులోకి తీసుకొని విచారణ చేపట్టినట్టు సమాచారం. వారి మధ్య గొడవ జరిగి ఆ తర్వాతే ఈ ఘటన చోటు చేసుకుందని అనుమానిస్తున్నారు. అయితే వైష్ణవి మరణానికి గల అసలు కారణాలు పోలీసుల దర్యాప్తులో తేలాల్సి ఉంది. ఇక ఈ సంఘటన అనంతరం గండికోట ప్రాంతమంతా భయాందోళన వాతావరణం అలుముకుంది. విద్యార్థినుల భద్రతపై పలువురు అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. కాలేజీ యాజమాన్యం, ఆమె స్నేహితులు, కుటుంబ సభ్యుల ప్రకటనల ఆధారంగా కేసును ముందుకు తీసుకెళ్లేందుకు పోలీసులు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. వైష్ణవి తన ప్రియుడితో ఎందుకు వెళ్ళింది? ఆ వెంటనే ఏమి జరిగింది? మధ్యలో ఇంకెవరైనా ఉన్నారా? ఇటువంటి అనేక ప్రశ్నలు సమాధానాల కోసం ఎదురు చూస్తున్నాయి. ఇంతటి పర్యాటక ప్రదేశంలో అనేక మంది యువత రోజు సందర్శించే గండికోటలో ఇలాంటి దారుణ ఘటన చోటు చేసుకోవడం ఆవేదనకరమైనది. ప్రజలు పోలీసులపై నమ్మకంతో ఉన్న ఇటువంటి సంఘటనలు వారి నమ్మకాన్ని డిస్టర్బ్ చేస్తున్నాయి.
విచారణ పూర్తయి నిజాలు వెలుగులోకి రావాలి. బాధితురాలికి న్యాయం జరగాలి అంటూ ఆమె కుటుంబం ఆశిస్తోంది. వైష్ణవికి న్యాయం కోసం ఆమె గ్రామస్తులు, కాలేజీ విద్యార్థులు ధర్నాలు చేయాలని సిద్ధమవుతున్నారు. మరి ఈ కేసు నిందితులను కఠినంగా శిక్షించాలన్నదే సమాజం యొక్క కాంక్ష. ప్రియుడే ప్రాణహంతకుడా లేక ఇతరులు ఈ కుట్రలో భాగమా అన్న ప్రశ్నకు సమాధానం త్వరలో బయటపడనుంది.
ఇంతకుముందు మీ పాపను వీడు సతాయిస్తా అన్నాడు కదా.
సతాయిచ్చంటే నేను ఈడ చేరిన నాది సొంతం ఇదంతా. సతాయిచ్చంటే మన ఆడపిల్లల కల్లారం నేను ఈడికి వచ్చినా, మీతో ఏంటి గొడవ నాకు అని వచ్చినా అని ఇచ్చిపెట్టలే వాళ్ళు. వాళ్ళు ఫుల్ గ్యాంగ్, నా అమాపురి గ్యాంగు ఎరుగుంటంతా తాగి అల్లరి చేస్తుంటే నేను చూసిన బెల్లారు పడిపోయి
ఆఫ్ చేయరా.
మూడు సార్లు చూసినా పడిపోయి అంత గ్యాంగ్ అంతా చూసినా నేను.
ఆ.
నన్ను చూసి ఇటు పక్కకు పోతున్నాడు, మా ఊరే కాబట్టి. ఇటాటోళ్ళు ఉంటే ప్రపంచంలో వాని ఎన్కౌంటర్ చేయాల తెలంగాణలో చేసినట్టు. మీ చేత కాకుంటే నేనే చేస్తా.
గీతం జూనియర్ కాలేజ్ కరస్పాండెంట్ విశ్వనాథ్ రెడ్డి నా పేరు. నిన్నటి దినమున పసుపులేటి వైష్ణవి అనే అమ్మాయి కాలేజీకి ఆబ్సెంట్ అయింది. అటెండెన్స్ వేసుకున్న తర్వాత కాలేజీ ఆబ్సెంట్ అయిందని పేరెంట్స్కి ఇన్ఫామ్ చేశాము. పేరెంట్స్ వచ్చి కాలేజీలో ప్రిన్సిపాల్తో ఎంక్వైరీ చేసుకున్నారు. కాలేజీకి రాలేదని నిర్ధారణ చేసుకున్నారు, వెళ్ళిపోయారు. ఈరోజు మార్నింగ్ కానిస్టేబుల్ మాకు విషయం చెప్పాడు, గండికోటలో దారుణ పల్ల పసుపులేటి వైష్ణవి దారుణ హత్యకు గురైందని చెప్పారు. అది మాకు తెలిసిన విషయం.
ఇటాటోళ్ళు ఉంటే ప్రపంచంలో వాని ఎన్కౌంటర్ చేయాల తెలంగాణలో చేసినట్టు. మీ చేత కాకుంటే నేనే చేస్తా, ఓకేనా? అది
ఓకే.